Hi friends, welcome to our channel GuruFashions. మేము ఈరోజు అయితే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి బెంగళూరులో. మాకు అక్కడ అన్నిటికంటే ఎక్కువగా ఆకట్టుకున్నది ఏదంటే ఇక్కడ కనిపిస్తున్న వాటర్ సిస్టమ్ అండి. దీంతో ఏముందని మీరు అనుకుంటారేమో, నాకు అనిపించింది చెప్తాను చూడండి. మనము ప్రతి గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కాలు కడుక్కొని గుళ్ళోకి వెళ్తాం అనమాట. అది మన సంప్రదాయం అనమాట. సంప్రదాయం అని కాకపోయినా మనం బయట తిరిగి వచ్చి ఉంటాం కదండి, అదంతా కీడు, అదంతా అట్లా దోషం ఏదైనా ఉంటే పోవాలనేసి అట్లా కాలు కడుక్కొని గుళ్ళోకి వెళ్తాం కదా. చాలా వరకు గుళ్ళ దగ్గర ట్యాప్స్ పెట్టింటారండి, అక్కడ ఎంతో వాటర్ వేస్టేజ్ అవుతుంది. సో ఇక్కడ ఏం చేశారంటే ఇంతకుముందు మీకు కనిపించిన విధంగా ఒక పైప్ లైన్ పెట్టారండి, వాటికి హోల్స్ పెట్టారనమాట. సో ఆ హోల్స్ నుంచి వచ్చే వాటర్ డ్రాప్స్ అనేది మన కాళ్ళను కడుక్కోవచ్చు. సో అక్కడ నాకు ఎలాంటి వాటర్ వేస్ట్ అయితే కాలేదండి అక్కడ. సో ఇదైతే ఎంతగానో నచ్చిందనమాట, వాటర్ సేవింగ్ అనమాట. అండ్ ఫ్రెండ్స్, మనం గుళ్ళోకి వెళ్ళేటప్పుడు మన రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలా మీకు ఇక్కడ కనిపిస్తున్న విధంగా చాలా అంటే చాలా గ్రీనరీగా ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? యూట్యూబ్ క్రియేట్ చేసేటప్పుడు మీరు, నేనైతే ఇలా చేశాను, మరి మీరు చేశారా లేదో కింద కామెంట్ చేయండి. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు ఇలా చేశారేమో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఫస్ట్ మనం యూట్యూబ్ ఛానల్ చేయాలంటే సబ్స్క్రైబర్స్ కావాలి. సో ఒక వీడియో అప్లోడ్ చేస్తానే ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్ అయితే రారు కదండి. నేనైతే ఏం చేశానో చేస్తున్నానో చెప్తా చూడండి. నా ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది కదండి, యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఫస్ట్ ఒక జీమెయిల్ క్రియేట్ చేసిన తర్వాత యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి వాటికి ఒక నేమ్ ఇచ్చుకొని, నేమ్ అయితే నేను గురు ఫ్యాషన్ ఇచ్చుకున్నాను. స్టేటస్ పెట్టినాను అనమాట. నా స్టేటస్లో 100 to 150 members ఉంటారు. స్టేటస్ పెట్టాను. ఏమని, 150 మెంబర్స్ ఉన్నారు కదా, 150 మెంబర్స్ జస్ట్ వీళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే 150 సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. తర్వాత ఆటోమేటిక్గా ఎవరో యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తుంటే ఎవరికైనా లైక్ నాకు యూజ్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారులే అనుకున్నా ఫ్రెండ్స్. కానీ నేను అక్కడ సక్సెస్ఫుల్ కాలేకపోయినాను. స్టేటస్ పెట్టాను అనమాట. పెట్టి నేను ఏం చేశానంటే, మీరు నా వెల్విషర్స్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పాను. సబ్స్క్రైబ్స్ ఎవరు చేశారో చేయరో అని మనకు తెలియదు కదండి, 150 సబ్స్క్రైబర్స్ రారు కదా. సో కింద కామెంట్లో ఏం పెట్టానంటే, మీరు నా వెల్విషర్స్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసినది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అని కూడా పెట్టాను ఫ్రెండ్స్. 150 మెంబర్స్లో నాకు 5 to 6 members మాత్రమే స్క్రీన్ షాట్ తీసి పెట్టారండి. వీళ్ళు మాత్రమే నా వెల్విషర్స్ అనుకోవాలన్నా, మిగతా వాళ్ళందరూ నా వెల్విషర్స్ కాదా? నాకేమీ అర్థం కావడం లేదు. నేను చెప్పాను కదా వెల్విషర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టండి అని. మరి వాళ్ళు బిజీలో ఉండొచ్చు, కొంతమంది చూసి ఉండొచ్చు, కొంతమంది చూడకపోవచ్చు. నేనైతే నెగిటివ్ తీసుకోలేదు, జస్ట్ కొంచెం అయితే బాధపడానండి. ఇంతగా అడుగుతున్నా కదా రిక్వెస్ట్, వెల్విషర్స్ అవన్నీ మెన్షన్ చేసి కూడా కానీ పెట్టలేదు, జస్ట్ పెట్టలేదు వాళ్ళు. కానీ 5 to 6 members అండి విత్ ఇన్ సెకండ్స్లోనే నా స్టేటస్ అయితే చూశారో వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టారండి. నేను వాళ్ళకి thanks అంటే థ్యాంక్స్ఫుల్ చెప్పాలి వాళ్ళకి. మీరు ఇలా చేశారండి ఎవరైనా సబ్స్క్రైబర్స్. ఇంతే కాకోకుండా ఫ్రెండ్స్ సర్కిల్ అనమాట, క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, నాకు నువ్వు సర్కిల్ ఎక్కువ, ఒక 10 మెంబర్స్ సబ్స్క్రైబ్ ఇవ్వచ్చు కదా, నా ఛానల్కి యూజ్ అవుతుందని మీరు ఏమన్నా అడిగారా ఫ్రెండ్స్? మీకు కూడా ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.